అంగన్వాడీ ఉద్యోగులు గోవిందనామ స్మరణతో నిరవధిక నిరాహార దీక్ష. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరంలోని మండల కార్యాలయం సముదాయం నందు 12వ రోజు అంగన్వాడీ ఉద్యోగుల నిరవధిక సమ్మెలో భాగంగా ఈరోజు ఏఐటీయూసీ మరియు సిఐటియు మండల కార్యదర్శులు మమతా, రాధమ్మల ఆధ్వర్యంలో నిరవధిక నిరాహార దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు అధ్యక్షులు గంగరాజు మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి రోజు మహిళలు పస్తులతో గోవిందనామ స్మరణతో అంగన్వాడీల సమ్మె కొనసాగిందని, అయితే పండుగ సందర్భంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమన్నారు. సంబంధిత శాఖ మంత్రి తప్పుడు సమాచారంతో అంగన్వాడీలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుందని, ఇలాంటి మోసాలను అంగన్వాడీలు ఎదుర్కొంటున్నారని హెచ్చరించారు. సచివాలయ ఉద్యోగులతో కొన్ని సెంటర్లు బలవంతంగా ప్రారంభించిన పాఠశాలలకు పిల్లలు వెళ్లడం లేదు, రాష్ట్ర ప్రభుత్వం బిడ్డల భవిష్యత్తుతో ఆటాడుకుంటుందని దుయ్యబట్టారు.
రాష్ట్రంలో అంగన్వాడీలు 12వ రోజు సమ్మె కొనసాగుతూ ఉంది. ఏకాదశి రోజు కూడా ఈరోజు రాష్ట్రంలో అంగన్వాడీలు పస్తులతో దీక్షల్లో కూర్చుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మహిళా సాధికారత అని చెప్పి చాలా గొప్పలు చెప్పుకుంటున్నారు. మంత్రులు కానీ ముఖ్యమంత్రులు అందరూ కూడా రోజు ప్రకటనల మీద ప్రకటనలు ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో మహిళా సాధికారత అని చెప్పి చాలా గొప్పలు చెప్తున్నారు. అయితే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి ప్రశ్నిస్తున్నాం, అంగన్వాడీ వాళ్ళందరూ కూడా మహిళలుగా కనపడలేదా అని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అందువల్ల మహిళలకి ఈరోజు 12 రోజులుగా రాష్ట్రంలో వీధుల్లో కూర్చో ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం మామూలుగా దున్నపోత మీద వర్షం పడినట్లు కనీసం కదలడం లేదు, పలుకు లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. అందువల్ల అంగన్వాడీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల పండుగలన్నీ కూడా టెంట్ల దగ్గరే చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు ఏకాదశి కూడా ఇక్కడే చేసుకుంటున్నారు. రేపు రాబోయే క్రిస్మస్ కూడా టెంట్ల దగ్గరే చేయబోతున్నారు. రేపు జనవరి 1 నూతన సంవత్సరం కూడా ఇక్కడే చేసుకోబోతున్నారు. ఇలాంటి పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం దుర్భరంగా చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఆ పద్ధతిలో వివరిస్తూ ఉంటే, మరో పక్క ఇక్కడ అధికారులు, ఐసిడిఎస్ అధికారులు, జిల్లాలో ఉన్న పీడీ కానీ లేకపోతే సూపర్వైజర్లు, సిడిపిఓలు వీళ్ళందరూ కూడా ఐసిడిఎస్ సంరక్షణ కోసం జరుగుతున్న సమ్మెలో పరోక్షంగా అయినా సహకరించకపోగా వీళ్ళు సమ్మెలో కూర్చో ఉంటే మొత్తం ఫోన్లు చేసి బెదిరింపులు, సూపర్వైజర్లు వైఎస్ఆర్ కిట్లు వచ్చినాయి వచ్చి తీసుకోండి తీసుకోండి అని చెప్తున్నారు. సమ్మె ముందే మనం చెప్పాం, మీరు ఎలాంటి కిట్లు ఇచ్చినా ఎలాంటి సరుకులు సరఫరా చేసినా మీరు సమ్మె ముందే ఇస్తే మేము లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పాం. కానీ సమ్మెలో కూర్చున్న సందర్భంగా మీరు సరఫరా చేయడం అనేది చాలా దుర్మార్గం. అందువల్ల సరఫరా చేసి ఇప్పుడు లబ్ధిదారులందరూ కూడా సెంటర్లకు రావడం లేదు. మరి సెంటర్లకు రాకుండా ఉంటే మరి మీరు సరఫరా చేసి ఎలాంటి ప్రయోజనం అందుతుంది? అందువల్ల మీరేదో గుడ్లు, పాలు ఇవన్నీ కూడా సరఫరా చేసి అవన్నీ కూడా చెడిపోతే ఈరోజు అంగన్వాడీల మీద తోసేయడానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నారు. అందువల్ల మీ కుట్రలన్నీ కూడా ఈరోజు మీ అవి సాగవని చెప్పి అంగన్వాడీలు స్పష్టంగా ఘంటాపథంగా చెప్తున్నారు. అందువల్ల అధికారులు ఇప్పటికైనా వెనక్కి తీసుకొని మీరు ఆ సరఫరాలు చేయకుండా ఎన్ని రోజులు వీళ్ళు సమ్మెలో ఉంటే అన్ని రోజులు ఆ టీహెచ్ఆర్ కూడా మీరు ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అధికారులు కూడా ఆలోచించాలి. ఇక్కడ కొంతమంది చాలా ఓవర్ యాక్షన్లుగా చేస్తున్నారు. అందువల్ల సూపర్వైజర్లు కానీ సీడీపీఓలు కానీ మీకోసం చేస్తున్న సమ్మె ఇది, మీరు కనీసం పరోక్షంగా అయినా చేయండి, దీన్ని చెడగొట్టే పని చేయొద్దని చెప్పి వాళ్ళకి హెచ్చరిక చేస్తున్నాం. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యలు వెంటనే కీలకమైన రెండు సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా కనీస వేతనాలు 26,000, అదేవిధంగా సుప్రీంకోర్టు చెప్పిన గ్రాట్యుటీ, ఈ రెండు కూడా అత్యధికంగా ఏమీ ఆర్థిక భారం ఉండదు, భారం చాలా తక్కువగానే ఉంది. ఈ భారాన్ని మీరు పక్కనున్న అనవసరమైన నిధులు తగ్గిస్తే అంగన్వాడీలకి ఈ రెండు కూడా అమలు చేయొచ్చని చెప్పి మేము ఈ కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇది 26వ తేదీ వరకు సమస్య పరిష్కారం చేయకపోతే రేపు మొత్తం అన్ని రకాల రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ప్రత్యక్షంగా వీళ్ళకి మద్దతుగా రోడ్ల మీదకి 26వ తేదీ నుంచి రాబోతున్నారు. ఈ సమ్మె ఉధృతం కాబోతోంది. దాన్ని మీరు ఆలోచించి సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము ప్రభుత్వం హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ 3 రోజులు కార్యక్రమానికి ఏకాదశి రోజు సందర్భంగా రిలే దీక్షలు ఉదయం నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఏమీ తినకుండా రిలే దీక్షల కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. రేపు వచ్చి మొత్తం అన్ని ఇలా ఆదివారం కాబట్టి లబ్ధిదారులందరూ కూడా ఇళ్ల దగ్గర ఉంటారు. అందువల్ల అన్ని కాలనీల్లో, పట్టణాల దగ్గర నుంచి, మండల కేంద్రాల దగ్గర నుంచి, గ్రామీణ ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో క్రొవ్వొత్తుల ప్రదర్శన కార్యక్రమం సాయంత్రం 6 గంటల నుంచి ప్రారంభించాలని చెప్పి మన వాళ్ళకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిలుపునిస్తున్నాం. ఎల్లుండి కూడా మొత్తం క్రిస్మస్ సందర్భంగా కూడా మళ్ళీ కూడా రిలే దీక్షలు చేయాలని చెప్పి ఈ 2 రోజులు పండుగల సందర్భంగా పస్తులు పెట్టే కార్యక్రమం కాబట్టి మొత్తం రిలే దీక్షలు రేపు మాత్రం కొవ్వొత్తులతో ప్రదర్శన చేస్తున్నాం. 26 వరకు ఈ ఎల్లుండి క్రిస్మస్ సందర్భంగా సమస్య పరిష్కారం కాకపోతే 26 నుంచి ఈ పోరాటం
గోవిందా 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 గోవిందా.
డిమాండ్ చెప్పి తర్వాత చివరిలో గోవిందా అని చెప్పండి. డిమాండ్ చెప్పి గోవిందా అని చెప్పండి. మా సమస్య పరిష్కరించాలి గోవిందా.
జీతాలు పెంచాలి గోవిందా, గ్రాట్యుటీ ఇవ్వాలి గోవిందా, 26,000 జీతాలు పెంచాలి గోవిందా, గ్రాట్యుటీని పెంచాలి గోవిందా, ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలి గోవిందా, అధికారుల వేధింపులు నశించాలి గోవిందా.
కనీస వేతనం ఇవ్వాలి గోవిందా గోవిందా. కనీస వేతనం ఇవ్వాలి గోవిందా గోవిందా. కనీస వేతనం ఇవ్వాలి గోవిందా. నాణ్యమైన ఫుడ్ని సరఫరా చేయాలి. నాణ్యమైన ఫుడ్ని సరఫరా చేయాలి. లబ్ధిదారులకు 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 నాణ్యమైన ఫుడ్ని సరఫరా చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలి. లబ్ధిదారులకు నాణ్యమైన ఫుడ్ని సరఫరా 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 చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్ యాప్ని రద్దు చేయాలి.